వాళ్ళు అడ్వైజరే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఒలంపిక్ అసోసియేషన్ అన్ని సంఘాలకు కూడా రాష్ట్రంలో అధ్యక్షుడైనారు. వారి ఆధ్వర్యం లోపట ఇప్పుడు మనం మన మహబూబ్ నగర్ స్టేడియంలో జరిగే కార్యక్రమాలు, స్టేడియంలో అభివృద్ధి చెందే కార్యక్రమాలు వారి ఆధ్వర్యం లోపల ఈ నాలుగు సంవత్సరాలలో బ్రహ్మాండంగా చేయాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా వనపర్తికి చెందిన శివసేన రెడ్డి గారు మనకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణకు చైర్మన్ గా ఉన్నారు. వీరి సారథ్యంలో, వారి నాయకత్వంలో, మన రేవంత్ రెడ్డి గారు అడ్వైస్ తో మన మహబూబ్ నగర్ ను ఒక స్పోర్ట్స్ హబ్ గా ముందరికి తీసుకుపోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మహబూబ్ నగర్ అంటేనే పాలమూరు, పాలమూరు అంటే బీదల జిల్లా. విద్యార్థులు కూడా చాలా కష్టపడి బీద పరిస్థితుల్లో ముందరికి వస్తా ఉన్నారు. వారికి స్పోర్ట్స్ హాస్టళ్ళు ఇక్కడ నిర్వహించి అదేవిధంగా మంచి కోచింగ్ ఇస్తే మన రాష్ట్రానికి, దేశానికి ప్రాతినిధ్యం వహించే విధంగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను ఒకటే మన జితేందర్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను, ఏమంటే మహబూబ్ నగర్ లో ఒక మంచి స్పోర్ట్స్ హాస్టల్ను నిర్వహించాలని, నిర్మించాలని, అదేవిధంగా ఇక్కడ ప్రతి ముఖ్యమైన ఈవెంట్ లోపల అంటే ఫుట్బాల్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, మిగతా కూడా స్పోర్ట్స్లలో కూడా మంచి కోచ్లను ఇక్కడ ప్రభుత్వం తరఫున నే- నియమించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు జితేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మహబూబ్ నగర్ను స్పోర్ట్స్ హబ్ గా రెండు మూడు సంవత్సరాలలో చూడబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సార్, నేను మహబూబ్ నగర్ నేను ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి కూడా ఫుట్బాల్ ఆడినాను. నేను నేను I'm also senior player senior player. మేము ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ స్పోర్ట్స్ ఏందనేది మేము చూస్తా ఉన్నాము. ఇప్పుడు మీ ఆధ్వర్యం లోపల మనకు బ్రహ్మాండంగా మన క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను సార్. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే సార్, మాకు ఎక్కడ నుంచి ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్స్ కానీ స్టేట్ టోర్నమెంట్స్ కానీ వచ్చినప్పుడు అకామిడేషన్ చాలా కష్టం అవుతుంది. ఎట్లంటే బాయ్స్ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, మహిళా కాలేజీలు కానీ అక్కడ రూమ్స్ తీసుకొని రూమ్స్ తీసుకొని మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసి, ఎవరి హెడ్ మాస్టర్స్ను, ప్రిన్సిపల్స్ రిక్వెస్ట్ చేసి కలెక్టర్ తో.